మనం ఆయన భుజించిన తర్వాత మిగిలినటువంటి పదార్థమే అన్నప్రసాదం. కాబట్టి అన్నప్రసాదాన్ని మనం ప్రసాదంగా భావించుకొని ప్రతి మంగళవారం నిర్వహిస్తున్న కార్యక్రమం ఇలానే మున్ముందుకు.
జై శ్రీరామ్. తెలంగాణలో వికారాబాద్ జిల్లా పరిగి మండలంలో కాలాపూర్ అనే గ్రామ శివారులో వెలిసినటువంటి లొంకాంజనేయ స్వామి క్షేత్రంలో ఆనవాయితీగా వచ్చేటటువంటి శ్రావణ సమాప్తి మండల దీక్షలు నలభై రోజులు చేసుకొని భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు ముగింపుకు. ఈ సందర్భంగా భక్తులు నిరంతరము హనుమాన్ చాలీసా, పంచముఖి హనుమాన్ కవచము, భగవద్గీత పారాయణము, విష్ణు సహస్రం పారాయణము చేసుకుంటూ నలభై రోజులు ఏకదాటిగా ఉదయము తొమ్మిదిన్నర పది గంటలకు యజ్ఞము, ప్రతి అమావాస్య పున్నంకు కూడా పన్నెండు అమావాస్యలు పన్నెండు పున్నాలు సంవత్సరం పొడుగునా యజ్ఞ కార్యక్రమాలు జరుగుతుంటాయి. దాంతోపాటు ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమము జరుగుతూ ఉంటుంది. అయితే ఈ క్షేత్రంలో అనాది నుంచి పంచముఖి హనుమత్ స్థాపనలు ఒక మూడు నాలుగు వందల సంవత్సరాల ముందు నుంచి కూడా ఈ క్షేత్రం యొక్క స్థాపనలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి అనుకూలంగా గురు పరంపర లోపట పాండురంగాశ్రమ వ్యవస్థాపకులు భావానంద స్వామి యొక్క అక్కడి నుండి ఆయన శిష్యుడు రాఘవాచారి, ఆ రాఘవ శిష్యుడు గారు శంకరమ్మ యోగిని, శంకరమ్మ యోగిని గారి యొక్క శిష్యుడు కాళాపురం నివాస భీమయ్య పంతులు, ఆ అమ్మగారి శిష్యుడు మద్గురువు. ఈ విధంగా ఈ కార్యక్రమాలు ఈ లొంకా క్షేత్రంలో యథావిధిగా నడుచుకుంటూ ఒక రకమైనటువంటి క్షేత్ర ప్రత్యేకత వండుకుంటూ ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక సంబంధించినటువంటి గురు సాంప్రదాయం కూడా నడుస్తుంది. అయితే అన్ని క్షేత్రంలో క్షేత్రం ఒకటే ఉంటే ఇక్కడ ఒక క్షేత్ర సా సాంప్రదాయము, ఒక గురు సాంప్రదాయము కంటిన్యూగా కొనసాగుతున్నది. ఈ సందర్భంగా ఈ చుట్టుముట్టు ఉన్నటువంటి గ్రామాలే కాక కొన్ని జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ క్షేత్రం యొక్క దర్శనం దర్శనం చేసుకొని పోతుంటారు. ఈ సందర్భంగా ఈరోజు మా లొంక క్షేత్రంలో మండల దీక్షల సమాజ సందర్భంగా మా ఆహ్వానం మేరకు పండరి పాండురంగ ఆశ్రమం నుంచి వచ్చినటువంటి ప్రస్తుత పీఠాధిపతి శ్రీ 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 సత్యనారాయణ శర్మ గారు రావడము మాకెంతో సంతోషము, ధన్యులు. అందుకు ఆయన పాదాలకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
వికారాబాద్ జిల్లా పరిగి మండలం గ్రామం కాళ్ళపూర్ గాళ్ళపూర్ శ్రీ లొంకాంజనేయ స్వామి దేవాలయం శ్రీ మాతా శంకరంబ యోగిని గారి ఆధ్వర్యంలో శ్రావణ మండల దీక్షలు జరుపుతున్నాం. అదేవిధంగా మా నాన్నగారు, మా పితృవర్యులు కూడా అదే కా అదే విధంగా జరిపినారు, అదే జరుపుకున్నారు. శ్రీ శ్రీ భీమయ్య పంతులు గారు శ్రీ మాతా పితృలు జరుపుతున్నారు. మా అదే విధముగా మా నా అన్నగారు కూడా అన్నగారు అదే పద్ధతి ప్రకారం నేను కూడా అదే లొంకాంజనేయ స్వామి అనుగ్రహం పాండురంగ ఆశ్రమ అధిపతులు గారి ఆధ్వర్యంలో నేను కూడా జరుపుతున్నాను.
ఇంత ఈ లైన్ చూస్తే అర్థమైంది. ఏడ.